అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉంటే అసలు ఏ రైతు రోడ్ ఎక్కే పరిస్థితి ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి చేయకపోయింటే ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచారం రెండు నెలలుగా జరుగుతా ఉంది నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు అసలు ఇంత అధ్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి పడతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి చూపించు రైతులకు ఎరువులు దక్క కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎస్సి వద్ద పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజ్యంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయం తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో పరిస్థితి ఏలూరులో పరిస్థితి అది నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎరువుల కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్ష గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోడౌన్ వద్ద రైతుల ఆందోళన అన్నమయ్య జిల్లా మదనపల్లెలో క్యూ లైన్లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యెన్సీ రైతుల పరిస్థితి అట్టు ఉందనది ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిట్యెన్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలలో పరిస్థితి అది లైన్లలో ఇద్దరు ఏదైనా బాయ్య ఏదైనా చూసుకొని దుంగితే బెటర్